Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అమ్మ శారదా, ఆ దేవుడే నీ భర్తను తీసుకెళ్ళిపోయాడమ్మా. అలాంటి ఆ దేవుణ్ణి ఈ లోకంలో లేని నీ భర్త బాగుండాలని ఎలా కోరుకుంటావమ్మా? ఇది కరెక్ట్ కాదు అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ శారదతో చెప్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, మీకు నిజం చెప్పలేవను అని చెప్పి శారద తనలో తానే అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అమ్మ శారద, భర్త చనిపోయిన తర్వాత పుణ్యస్త్రీలా ఉండటం కరెక్ట్ కాదమ్మా. చూసేవాళ్ళు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు. అందుకేనమ్మా నీకు కార్యక్రమం జరిపించాలనుకుంటున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య వద్దు, నేను చెప్పేది వినండి అని చెప్పి శారద అంటుంది. అమ్మ, కృష్ణప్రసాద్ భార్యగా అక్కడ మీరాకి కార్యక్రమం జరిపించేశారు. మీరా కంటే ముందుగా కృష్ణప్రసాద్ నీ మెడలోనే తాళి కట్టాడు. అలాంటప్పుడు నువ్వు ఇంకా ఇలా ఉండటం మంచిది కాదని చెప్తున్నాను కదా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. మీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు అత్తయ్య అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. తప్పదమ్మా, ఇలాంటి సమయంలో నువ్వు ఏడ్చినా మేము చేసేది చెయ్యక తప్పదు అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. రామ్మ శారద అని చెప్పి శారదను తీసుకొని బయటికి వెళ్తూ ఉంటుంది. వద్దత్తయ్య వద్దు అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక శారదను తీసుకెళ్లి ఒక కుర్చీలో కూర్చోబెడతారు. ఇక శారద ఏడుస్తూ ఉంటే కొంతమంది ముత్తైదులు కూడా వస్తారు. వాళ్ళంతా కలిసి శారద మొహానికి పసుపు రాసి, నుదుటిన పెద్ద బొట్టు పెట్టి, తలలో పూలు పెట్టి, చేతుల నిండా గాజులు వేస్తారు. ప్లీజ్ అత్తయ్య, నేను చెప్పేది వినండి అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. తప్పదమ్మా తప్పదు, ఇలాంటి పరిస్థితులు అందరికీ వస్తాయమ్మా. కాకపోతే ఒకరికి ముందు ఒకరికి వెనక అంతే. బాధపడకమ్మా, నా కొడుకే ఈ లోకంలో నుంచి వెళ్ళిపోయాడు. అలాంటప్పుడు నువ్వు ఇక ఇప్పుడు ఎంత ఏడ్చినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ఇక వచ్చిన ముత్తైదులు శారద మొహాన ఉన్న బొట్టు చెరిపేస్తూ ఉంటారు. ఇక పూర్ణి దూరం నుంచి ఇదంతా చూస్తూ పాపం అమ్మ బాధపడుతుంది, భూమి ఉండుంటే కనుక అమ్మ ఇంతలా బాధపడేది కాదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. భూమి ఉంటే అమ్మను కనీసం ఓదార్చేది, నేను అమ్మకి ధైర్యం చెప్పలేను అని పూర్ణి మనసులో అనుకొని అసలు ఈ భూమి ఎక్కడికి వెళ్ళుంటుంది అని వెంటనే భూమికి ఫోన్ చేస్తుంది. భూమి ఆ సమయంలో కృష్ణప్రసాద్ గురించి ఎస్పీ సూర్యతో మాట్లాడుతూ ఉంటుంది. భూమి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎస్పీ గారు ఒక్క నిమిషం, ఇంటి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది అని చెప్పి భూమి అంటుంది. పర్వాలేదు మాట్లాడండి అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ఇక భూమి పక్కకు వెళ్ళి పూర్ణి ఏంటి ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. భూమి, ఇక్కడ అమ్మకు బొట్టు తీసే కార్యక్రమం చేస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎవరు చేస్తున్నారు ఇదంతా అని భూమి అడుగుతూ ఉంటుంది. నానమ్మ వచ్చింది భూమి, నానమ్మే ఇదంతా చేపిస్తున్నారు అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. పూర్ణి వెళ్ళి అడ్డుకో పూర్ణి ప్లీజ్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను ఎలా అడ్డుకుంటాను భూమి, నానమ్మ ఇలాంటిది జరగాలని చెప్తున్నారు, ఇది మన శాస్త్రం అని చెప్తున్నారు, నేను ఎలా అడ్డుకోగలను అని చెప్పి పూర్ణి అంటుంది. సరే పూర్ణి, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి భూమి ఫోన్ కట్ చేస్తుంది. ఎస్పీ సూర్య దగ్గరకు వెళ్ళి నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, మీతో మళ్ళీ మాట్లాడతాను ఎస్పీ గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. భూమి ఏమైంది అని చెప్పి ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. అన్ని విషయాలు తర్వాత చెప్తాను అని చెప్పి భూమి వెంటనే ఇంటికి బయలుదేరుతుంది. ఇక శారద తలలో ఉన్న పూలు తీసి గాజులు పగలగొట్టి మెడలో తాళి తీయబోతూ ఉండగా శారద వద్దత్తయ్య నేను చెప్పేది వినండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ మీరు కానివ్వండి, అమ్మాయి బాధతో అలానే ఏడుస్తుందిలే కానీ అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ఇక శారద మెడలో తాళి తీస్తూ ఉంటారు. అదే సమయానికి గగన్ వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అందరూ కూడా షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటే శారద పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వెళ్ళి గగన్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏంట్రా గగన్ ఎందుకు ఆపమన్నావు అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఇదంతా చేస్తున్నారు అని చెప్పి గగన్ అంటాడు. మీ నాన్న చనిపోయి చాలా రోజులైంది కదరా, మీ అమ్మ ఇలా పుణ్యస్త్రీలా ఉండకూడదు అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. మా నాన్న నా దృష్టిలో ఎప్పుడో చనిపోయాడు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒరే గగన్, కాస్త చెప్పేది వినరా, మీ అమ్మ ఇలాంటి సమయంలో ఇలా ఉండకూడదురా, నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారా, మీ అమ్మను అవమానిస్తారా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. ఎవరు ఆ నలుగురు? మేము కష్టంలో ఉన్నప్పుడు వచ్చి మమ్మల్ని ఆదరించారా? అలాంటి నలుగురి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, కృష్ణప్రసాద్ నా కొడుకురా, శారదకు భర్తరా, శారదకు భర్త కాబట్టి భర్త చనిపోయిన తర్వాత శారద ఇలా పుణ్యస్త్రీలా ఉండటం కరెక్ట్ కాదురా, కృష్ణప్రసాద్ భార్యగా అది శారద హక్కు కాదురా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. హక్కుల గురించి నువ్వు మాట్లాడుతున్నావా నానమ్మ? నీ కొడుకు ఆ రోజు మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేశాడు కదా, అలాంటప్పుడు భార్య బిడ్డల్ని అలా నడి రోడ్డు మీద వదిలేయటం హక్కు కాదని ఎందుకు చెప్పలేకపోయావు? ఏ రోజైతే మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేశాడో ఆ రోజే మా దృష్టిలో అతను చనిపోయాడు. ఇప్పుడు కొత్తగా చనిపోవటం ఏంటి అని చెప్పి గగన్ అంటాడు. ఎందుకురా మీరంతా ఇంత మొండిగా ప్రవర్తిస్తున్నారు, పెద్దదాన్ని నేను చెప్తున్నప్పుడు వినొచ్చు కదరా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. మీరు ఈ విషయం గురించి చెప్పాలనుకుంటే ఏం చెప్పాల్సిన అవసరం లేదు నానమ్మ, మా దృష్టిలో మా నాన్న ఎప్పుడో చనిపోయాడు, మాకు ఉంది మా అమ్మ ఒక్కతే, మా అమ్మ ఎప్పుడూ కూడా మా కళ్ళ ముందు పుణ్యస్త్రీలా తిరుగుతూనే ఉంటుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
ప్లీజ్ నానమ్మ, ఈ విషయం గురించి మీరు ఇంకా ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేయకండి, నాకు కోపం తెప్పించకండి. పెద్దవాళ్ళని మీ పైన నాకు గౌరవం ఉంది, ఆ గౌరవాన్ని పోగొట్టుకోకండి అని చెప్పి గగన్ అంటాడు. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ బాధపడుతూ ఉంటే రామ్మ లోపలికి వెళ్దాం అని చెప్పి గగన్ శారదని తీసుకుని లోపలికి వెళ్తాడు. వీళ్ళేంటి ఇలా ప్రవర్తిస్తున్నారు, అసలు శారదకైనా కనీసం ఆలోచన ఉండాలి కదా, కృష్ణప్రసాద్ చనిపోయిన తర్వాత తను పుణ్యస్త్రీలా ఎలా ఉంటుంది అని చెప్పి బామ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నక్షత్ర వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. గోరింటాకు నక్షత్రను చూసి అపూర్వ దగ్గరకు వెళ్ళి, అమ్మాయి ఇందాకలా నక్షత్ర వామిటింగ్స్ చేసుకుంటుంటే నువ్వు ఏంటని అడిగావు కదా అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. అవును అడిగాను, అది నిన్ను కొట్టింది కూడా కదా పిన్ని అని అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మాయి నన్ను కొట్టడం విషయం పక్కన పెట్టు, ఇందాకలంటే ఏదో ఫుడ్ ఎఫెక్ట్ అయింది అందుకే వామిటింగ్ అయింది అంది. ఇప్పటికి 3 సార్లు వామిటింగ్స్ చేసుకోవటం నా కళ్ళారా చూశానమ్మాయి. నాకెందుకో నక్షత్ర ప్రెగ్నెంట్ అని అనుమానంగా ఉందమ్మాయి. ఎందుకైనా మంచిది ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళమ్మాయి. అసలే ఆ చెర్రిగడు నీ కూతురు వయసులో ఉన్నారు, పైకి ఒకరినొకరు ద్వేషించుకుంటున్నా బెడ్రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఇద్దరు ఒక్కటైపోయారేమోనమ్మాయి. నీ కూతురు ఆ చెర్రిగడితో కలిసి మనవణ్ణో మనవరాలనో కానీ నీ చేతిలో పెట్టిందనుకో నీ పని అవుటే అని చెప్పి గోరింటకు అపూర్వకు చెప్తూ ఉంటుంది. పిన్ని అనవసరంగా నన్ను టెన్షన్ పెట్టకు అని చెప్పి అపూర్వ అంటుంది. నీ ఇష్టం అమ్మాయి, నేను చెప్పాల్సింది చెప్పాను అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటే, నా కూతురు పైన నాకు నమ్మకం ఉంది, నా కూతురు ఆ చెర్రీ గడిపై రివెంజ్ తీర్చుకుంటుందే కానీ అలాంటి పని ఎప్పటికీ చెయ్యదు అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక అప్పుడే నక్షత్ర మళ్ళీ వామిటింగ్ చేసుకుంటూ వాష్రూమ్ దగ్గరకు వెళ్తుంది. చూసావా అమ్మాయి, ఇది నాలుగోసారి. నీ కూతురుపై నీకు నమ్మకం ఉందేమో కానీ నాకైతే నమ్మకం లేదు అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటుంది. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. నీకు కూడా అనుమానం మొదలైంది కదమ్మాయి, ముందు అర్జెంటుగా అమ్మాయిని హాస్పిటల్కు తీసుకెళ్దాం అమ్మాయి అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ నక్షత్ర కోసం వాష్రూమ్ బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర వాష్రూమ్లో నుంచి బయటికి వచ్చి, ఏంటి మమ్మీ ఇక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నక్షత్ర నాతో రా అని చెప్పి అపూర్వ అంటుంది. ఎక్కడికి మమ్మీ అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. వస్తావా, నీకు సమాధానం కావాలా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. సరే మమ్మీ వస్తాను అని చెప్పి నక్షత్ర అంటుంది. ఇక అపూర్వ నక్షత్రని తీసుకొని హాస్పిటల్కు వెళ్తుంది. ఇదేంటి మమ్మీ నన్ను హాస్పిటల్కు తీసుకొచ్చావు అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. చెప్తాను ఆగవే అని చెప్పి అపూర్వ డాక్టర్ రూమ్లోకి వెళ్తుంది. చెప్పండి అపూర్వ గారు అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. డాక్టర్, మా అమ్మాయి ఉదయం నుంచి వామిటింగ్స్ చేసుకుంటుంది, ఒక్కసారి చెక్ చేయండి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎందుకు మమ్మీ, ఫుడ్ ఎఫెక్ట్ అయిందని చెప్పాను కదా, దీనికోసం ఇంత దూరం తీసుకొచ్చావా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు కామ్గా ఉంటావా నక్షత్ర అని చెప్పి అపూర్వ అంటుంది. సరేమ్మా నువ్వు వచ్చి ఇలా బెడ్ మీద పడుకో అని చెప్పి డాక్టర్ అంటారు. ఇక నక్షత్ర వెళ్ళి బెడ్ మీద పడుకోగానే డాక్టర్ నక్షత్రను చెక్ చేస్తారు.
ఇక డాక్టర్ నక్షత్రను చెక్ చేసి అపూర్వ దగ్గరకు వచ్చి, మీ అమ్మాయి చెప్పింది కరెక్టేనండి, ఫుడ్ ఏదో ఎఫెక్ట్ కొట్టినట్టుంది అంతే, అంతకు మించి ఏం లేదు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. మీరు చెప్పేది కరెక్టే కదా డాక్టర్, నా కూతురు ప్రెగ్నెంట్ కాదు కదా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మీ అమ్మాయికి పెళ్ళైంది, ప్రెగ్నెంట్ అయితే మంచిదే కదా, ఎందుకు మీరు అంతలా కంగారు పడుతున్నారు అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అలాంటిది ఏం లేదండి, మీ అమ్మాయికి ఫుడ్డే ఎఫెక్ట్ అయింది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ దగ్గరికి నర్సు వచ్చి, డాక్టర్ డాక్టర్, కొండ మీద నుంచి పడిపోయిన కృష్ణప్రసాద్ ఉన్నాడు కదా, ఆ కృష్ణప్రసాద్ పల్స్ డౌన్ అవుతుంది డాక్టర్, అంతేకాదు ఆ కృష్ణప్రసాద్కి బీపీ రేజ్ అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే నేను వస్తున్నాను పదా అని చెప్పి డాక్టర్ అంటారు. కృష్ణప్రసాద్ కొండ మీద నుంచి పడిపోయాడా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి డాక్టర్ అంటుంది. నేను మీ అమ్మాయికి ఈ మెడిసిన్స్ రాశాను, మీరు వెళ్ళి మెడిసిన్స్ తీసుకోండి, నాకు ఎమర్జెన్సీ కేసు ఉంది అని చెప్పి డాక్టర్ వెళ్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ కొండ మీద నుంచి పడిపోయాడా, అర్జెంటుగా ఆ పేషెంట్ని చూడాలి అని అపూర్వ అంటూ ఉంటుంది. మేడం మీరు వెళ్ళండి మేడం, నా టైం వేస్ట్ చేయకండి అని చెప్పి డాక్టర్ అంటుంది. బేబీ నువ్వు వెళ్ళి ఈ మెడిసిన్స్ తీసుకో, నేను వస్తాను అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక నక్షత్ర మెడిసిన్స్ తీసుకోవటం కోసం మెడికల్ షాప్ దగ్గరకు వెళ్తుంది. ఇక అపూర్వ రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి కొండ మీద నుంచి పడిపోయిన కృష్ణప్రసాద్ ఏ రూమ్లో ఉన్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఐసీలో ఉన్నాడు మేడం అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ ఐసీ దగ్గరకు వెళ్ళి ఐసీలో ఉన్న కృష్ణప్రసాద్ని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడా? కృష్ణప్రసాద్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది ఎవరు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.